అంతర్జాతీయ మహిళా దినోత్సవం రోజున మహిళల సాధికారత కోసం సమాజం దీక్ష బోనాలి అని విజయవాడ మాకినేని బసవపున్నయ్య విజ్ఞాన కేంద్రం సభ్యురాలు కె స్వరూపరాణి అన్నారు. వైఎంహెచ్ఏ హాల్లో ఏవీఆర్ విజ్ఞాన కేంద్రం, హేలపురి బాలోత్సవం సంయుక్తంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని 7వ తేదీన సదస్సు, కళా నీరాజనం, 55 మంది మహిళలకు అభినందన సత్కారాల సభ నిర్వహించారు. సదస్సుకు ఏవీఆర్ విజ్ఞాన కేంద్రం కమిటీ సభ్యురాలు జి శారద స్వాగతం పలికారు. శ్రీమతి అడుసుమిల్లి నిర్మల అధ్యక్షత వహించారు. సభకు ముఖ్య అతిథిగా పాల్గొన్న కె స్వరూపరాణి మాట్లాడుతూ 1910లో డెన్మార్క్ రాజధాని కోపెన్హెజన్లో జరిగిన అంతర్జాతీయ సోషలిస్ట్ మహిళా సభలో క్లారా జెట్కిన్ పెట్టిన తీర్మానం కారణంగా అమల్లోకి వచ్చిందని అన్నారు. విద్యారంగంలో భావి పౌరులను తీర్చిదిద్దే కృషి చేస్తున్న వారిలో ఎంపిక చేసిన 55 మంది మహిళలకు అభినందన సత్కారం చేశారు. ఈ సదస్సు సందర్భంగా నిర్వహించిన చిత్రలేఖనం, ఉపన్యాస పోటీలు సర్ సిఆర్ రెడ్డి పాలిటెక్నిక్ ఫార్మసీ కాలేజీలో, ఆదిత్య డిగ్రీ కళాశాలలో స్థానికంగా నిర్వహించిన ఉపన్యాస పోటీల్లో పాల్గొన్న వారిలో ఎంపిక చేసిన విజేతలకు బహుమతులను అందజేశారు. K Somlanayak, N Gangabhavani, K Sravani Kumari, Sriharikoti, G Neelima, P Suryaprakash మహిళల అభ్యుదయ గీతాలను ఆలపించారు. పి అనురాధ కవితలను వినిపించారు. సరస్వతి రాఘవ శిష్య బృందం కుంఫు ప్రదర్శనలు అందరినీ ఆకట్టుకున్నాయి. కార్యక్రమంలో P Anjaneyulu, V Suresh, Usha, Nalini, V Ram Kumar, D Ganesh, ప్రభుత్వ డిగ్రీ కళాశాల విద్యార్థులు P Durgaprasad, V Tagore Raja, Pavan, T Nagaiah నిర్వహణలో పాల్గొన్నారు.
మీరు మహిళా సంఘాల్లో పనిచేయండి అంటే ఆ నాయకులు అన్నే ఇప్పుడు మన అల్లూరి మన్మోహన్ గారు లాంటి వాళ్ళు, మా జిల్లాలో మానకొండ సూర్యావతి గారు.
భూమి మీద సగం ఉన్నటువంటి మహిళలు ఆకాశంలో కూడా సగం అవ్వాలి. ఆకాశమే హద్దుగా అందరూ ఎదగాలి. ఎదగడానికి అనేక ఆటంకాలు ఉన్నాయి. పుట్టడానికి ముందు నుంచి పుట్టిన తర్వాత బతకనివ్వటం లేదు, ఎదగనివ్వటం లేదు అనేది మనందరం వింటాము.
టీచర్ల మీద పెట్టిన ఆంక్షలు ఎక్కడైనా విద్యార్థుల్ని విద్యార్థుల మీద పెడతారు ఆంక్షలు, కానీ ప్రస్తుతం టీచర్లుగా మేము మాత్రం చాలా ఆంక్షల మధ్య పనిచేయవలసి వస్తుంది.
అద్భుతంగా చేస్తారు. అలాగే కవితలు కానీ, పాటలు కానీ, ఇక్కడ ఉన్నటువంటి వీణ కానీ, అనేక రంగాల్లో, అది ఇది అని కాదు, అన్ని రంగాల్లో కూడా ఈ రోజున మరి మన ముందుకు.
మరి ఒక ఫోన్కే మన జాగ్రత్త తీసుకుంటున్నావు. అలాంటప్పుడు నీ దుస్తులు అంటే నువ్వు కూడా మొత్తం అంటే అంతా కూడా కవర్ అయ్యేట్టుగా నీ దుస్తులు నువ్వు ధరిస్తే ఇంకా ఆనందాన్ని పెరుగుతుంది. అంతేకాకుండా దానికి రక్షణ కూడా పెరుగుతుందని చాలా చక్కగా.